Hi everyone, please subscribe to my channel. ఈరోజు చూడండి, నేను చికెన్ పకోడా చాలా అంటే చాలా బాగా చాలా టేస్టీగా చేశాను. నేను ఎలా చేశానో మీరు కూడా చూడండి. చికెన్ పకోడా అలాగే చికెన్ కర్రీ కూడా చేశాను. కానీ చికెన్ కర్రీ వీడియో అయితే ఇందులో అయితే అప్లోడ్ చేయలేదండి. ఓన్లీ చికెన్ పకోడా మాత్రమే చేశాను. నేను ఎప్పుడు చికెన్ చేసినా కూడా చికెన్ పకోడా అయితే కంపల్సరీగా అయితే చేస్తాను. ఎందుకంటే మా పిల్లలు చికెన్ కర్రీ కాడికి చికెన్ పకోడా అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఇష్టపడతారు. ఫస్ట్గా వన్ కిలో చికెన్ అయితే తీసుకున్నా, బాగా వాష్ చేసి పెట్టుకునింది. అందులోకి అల్లం పేస్ట్ ఒక స్పూన్ అంత అయితే వేసుకున్నా. తర్వాత కరివేపాకు ఉంటుంది కదా మనకు పచ్చిది, పచ్చి కరివేపాకు ఒక ఐదు ఆరు రెబ్బలు అయితే వేసుకున్నా. తర్వాత ఒక ఎగ్ అయితే ఇందులోకి ఇలాగైతే వేసుకోవాలి. ఎందుకంటే ఎగ్ వేయడం వల్ల మనకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక నిమ్మకాయ అయితే హాఫ్ అయితే కట్ చేసి హాఫ్ ఉప్పు టోటల్ అయితే పిండుకున్నాను ఇందులోకి నిమ్మరసం అనేది. ఇలా ఫస్ట్లోనే నిమ్మరసం పండడం ఇలా పిండడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. తర్వాత ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి అయితే ఇందులోకి అయితే వేసుకున్నాను. తర్వాత ఇక్కడ మనకు వచ్చేసి చికెన్ కబాబ్ పౌడర్ ఉంటుంది కదా, అదైతే నేనైతే యూజ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ పౌడర్ అయితే ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. మనకు ఒక టెన్ అండ్ ఫిఫ్టీన్ మినిట్స్ లోపల అయితే మనకి టోటల్లీ చికెన్ పకోడా అనేది మనమైతే ఇంట్లోనే ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఎక్కువ మసాలాలు ఏం లేకుండా ఇందులోనే వేసింటారు కదా వాళ్ళు. తర్వాత ఇందులోకి మనకి తగినంత అయితే వాటర్ అయితే వేసుకున్న తర్వాత ఇందులోకి ఆయిల్ అయితే ఒక పెద్ద గరిటె ఉంటుంది కదా, దాంతో అయితే ఒకటిన్నర గరిటె అయితే వేసుకోవాలి. ఆయిల్ టోటల్లీ పొడి అంతా వేసుకున్న తర్వాత కొద్దిగా లైట్ లైట్గా వాటర్ అయితే వేసుకుంటూ, ఇక్కడైతే వాటర్ అయితే నేను చూపించలేదు, వాటర్ అయితే కొద్దిగా అయితే వేసుకోవాలి. తర్వాత ఇలా టోటల్లీ బాగా అయితే కలుపుకోవాలి. ఇలా టోటల్లీ కలిపిన తర్వాత నీట్గా మనకైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. నేనైతే వన్ అవర్ కానీ అలాగే వన్ అండ్ హాఫ్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మనకి టోటల్లీ చికెన్ ముక్కలకి మసాలా అంతా పట్టి చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. చూడండి, ఫ్రిడ్జ్లోంచి అయితే పక్కకైతే తీసాను. తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని అందులో తగినంత అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క చికెన్ ముక్కను టోటల్లీ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా టోటల్ అయితే ఇలా అయితే నేనైతే ఒక్కొక్కటిగా అయితే వేసుకున్నాను. ఎందుకంటే మనం ఈ చికెన్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మనకి మసాలా అన్నీ బాగా పడుతుందండి. తర్వాత టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా బాగా అయితే కాలుతుంది కదా. ఇక్కడైతే నేనైతే కొద్దిగా అయితే పెనంలో ఆయిల్ అయితే వేసాను. నీట్గా ఇలా కాలిన తర్వాత పక్కకైతే టర్న్ చేసుకుంటూ అయితే కలుపుకోవాలి. ఇక్కడైతే నాకు కాలింది కదా, నేను ఇంకో వైపుకి అయితే ఇలా అయితే తిప్పుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే నీట్గా అయితే కలుపుకుంటే మనకి కింద అనేది అడుగంటకుండా మాడిపోకుండా చికెన్ పకోడా అనేది చాలా టేస్ట్గా బాగా క్రిస్పీగా అయితే కాలుతుంది.
ఈ విధంగా బాగా కలుపుకుంటూ పక్కకైతే తీసుకుంటూ రావాలి. చూడండి, మనకి చికెన్ పకోడా అనేది చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగా కాలింది కదా. స్టవ్ ఆఫ్ చేసి పక్కకైతే తీసుకోవాలి. ఇలా కాలింది మొత్తము. తర్వాత తీసేసిన తర్వాత మనకు మిగిలిన చికెన్ ఉంటుంది కదా, అది కూడా ఇందులో వేసుకుని నీట్గా కాల్చుకుంటే chicken pakoda ready. Thank you for watching.